Hi friends, welcome back to our channel My Govt Info Telugu. ఈ వీడియోలో మనం ఎస్ఎస్సికి సంబంధించిన సీజీఎల్ కరెక్షన్ విండో అయితే ఓపెన్ అయ్యింది. ఆ కరెక్షన్ విండో వచ్చేసి ఈరోజు అంటే నైన్త్ జూలై నుంచి లెవెన్త్ జూలై వరకు అయితే ఇది ఓపెన్ అయ్యి ఉంటుంది. మీరు ఈ ఎస్ఎస్సి సీజీఎల్ ఏమైనా మిస్టేక్ చేస్తే ఈ డేట్ లోపల మీరు ఎడిట్ చేసుకోవచ్చు. సో ఎలా ఎడిట్ చేసుకోవాలో అనే దాని గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన క్రోమ్ బ్రౌజర్లో my S S C dot gov dot in అని అయితే సెర్చ్ చేసి మనం లాగిన్ అయితే చేసుకుంటాం. లాగిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ లైవ్ అప్లికేషన్ ఉంది కదా, దాని పక్కన my application అని ఉంటుంది. మై అప్లికేషన్లో ఇక్కడ ఉంది కదా, మనకు కనపడతా ఉంది కంబైన్ గ్రాడ్యుయేషన్ లెవెల్ ఎగ్జామినేషన్. ఇక్కడ మనకి రీ అప్లై అని అయితే వచ్చింది, ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ మనకి యాక్టివ్లో ఉంది కాబట్టి రీ అప్లై అని అయితే వచ్చింది. దాన్ని అయితే క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కనపడుతున్న పర్సనల్ డీటెయిల్స్ అయితే మనం ఎలాంటి మాడిఫై చేయటం కుదరదు, ఎందుకంటే వాళ్ళు ముందే మనం అప్లై చేసుకునేటప్పుడు ఇవన్నీ అక్కడ నోట్ పాయింట్లు వాళ్ళు ఇచ్చారు. Information in columns as at will be filled automatically from your O T R data which is not editable. ఈ డేటా అనేది మనం ఓటీఆర్లో చేసుకున్నప్పుడే మనకి ఇక్కడ వాళ్ళైతే ఇక్కడ ఇచ్చారు, ఆటోమేటిక్గా ఫిల్ అవుతాయి. ఇక్కడ డేటా బెర్త్ కానీ మీరు ఏం ఇక్కడ ఈ అప్లికేషన్లో మార్చుకోవడం కుదరదు. కాకపోతే ఫ్యూచర్లో ఉన్న నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఓటీఆర్లో మార్చుకొని ఆ తర్వాత ఫామ్ ఫిల్లింగ్ చేసుకుంటే అప్పుడు కరెక్ట్ కరెక్ట్ అయిద్ది. ఇప్పుడు దీంట్లో ఏమైనా పర్సనల్ డీటెయిల్స్ మీరు ఏమైనా మిస్టేక్ చేస్తే మీరు ఇక్కడ మాడిఫై చేయడం కుదరదు. సో ఇవి కాకుండా మీరు ఇంకేమైనా మిస్టేక్ చేసుకుంటే అక్కడైతే మీరు అక్కడ నుంచి మీరు ఆ మిస్టేక్స్ని మీరు కరెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. నేను చూపిస్తాను ఇక్కడ. ఇక్కడ నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఇక్కడ మీరు హైయెస్ట్ మీ దగ్గర ప్రజెంట్ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే అది ఇవ్వాలి. గ్రాడ్యుయేషన్ ఈ ఎగ్జామ్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్, మీకు దగ్గర పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవ్వచ్చు. ఇక్కడ మాత్రం అందరూ గ్రాడ్యుయేషన్ అయితే ఇవ్వాలి. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవ్వకపోతే ఇక్కడ ఛాన్స్ అయితే లేదు. పాస్ అని అయితే ఇవ్వాలి. ఇక్కడ ఇయర్ ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని అయితే ఇక్కడ ఇచ్చారు. మీరు టూ థౌజండ్ అంతకుముందు మీ ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏదైతే అది ఇవ్వండి. ఇక్కడ స్టేట్ స్టేట్ మీ స్టేట్, ఆ తర్వాత name of the university, roll number అయితే ఇవ్వాలి. ఇక్కడ మీ పర్సంటేజ్ అయితే పర్సంటేజ్, సీజీపీ అయితే సీజీపీ అయితే ఇవ్వాలి. కింద సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీది ఏ ఇక్కడ ఇక్కడ ఏం మిస్టేక్ చేస్తే అవి అయితే ఎడిట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ex service man ex service man no అని పెట్టాలి. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి మీకు ఏజ్ నోటిఫికేషన్ మంచి పెంచిన దానికి పెట్టిన దానికంటే ఎక్కువ ఉంటే ఇక్కడ ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టాలి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించిన కేటగిరీ కూడా మనం మెన్షన్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ అయితే డిఫాల్ట్గా అందరూ ఎస్ అని పెట్టుకోండి.
Next save and next click చేసిన తర్వాత మీ పోస్ట్ ప్రిఫరెన్స్లో ఏమన్నా మార్పు చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత మీకు ఫిజికల్ లిమిటేషన్లు ఇక్కడ ఇది వీటిలో అయితే ఎవరు మిస్టేక్ చేయరు. ఒకరు మిస్టేక్ చేస్తుంటే దాన్ని కూడా కరెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత జూనియర్ స్టాటికల్ ఆఫీసర్, దీనికి నో అని పెట్టండి. దీనికి కూడా జేఎస్ఓకి ఇవి మీరు పర్సనల్గా వీటి మీద ఇంట్రెస్ట్ ఉండి దీని మీద స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేషన్, ఈ త్రీ ఆప్షన్స్ మీకు పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉంటేనే వీటికి ఎస్ అని పెట్టండి. లేదు మీకు దీని గురించి నాలెడ్జ్ లేకపోతే అందరూ ఖచ్చితంగా నో అని పెట్టండి. ఎందుకంటే వాటికి ఎక్స్ట్రా ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఒక ఎగ్జామ్ అంటే మీకు టైర్ టైర్ వన్లోనే ఎక్స్ట్రా ఒక సెషన్ ఉంటుంది అన్నమాట. ఆ సెషన్తో పాటు మీకు కట్ ఆఫ్ కూడా కంపేర్ టు వేరే అప్లికేషన్ వేరే పోస్టులతో కంపేర్ చేస్తే వీటికి కూడా కట్ ఆఫ్ ఎక్కువ కావాలి. సో వీటికి అందరూ నో అని పెట్టండి. ఆల్ అదర్ పోస్ట్కి అయితే అందరూ చేసుకోవచ్చు. తర్వాత స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేషన్, దీనికి కూడా దీనికి మీ క్వాలిఫికేషన్ ఉంటే ఎస్ అని పెడతారు, లేదంటే నో అని పెట్టుకుంటారు. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఓకే అని వచ్చింది, క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఫోటో అండ్ ఇక్కడ మీ ఫోటో అండ్ సిగ్నేచర్, ఆ తర్వాత ఫేస్ అథెంటికేషన్ కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ ఫోటో అనేది ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్లో ఉండేటట్టు చూసుకోండి, సరిపోయింది. ఆ తర్వాత ఆ తర్వాత ప్రివ్యూ ఫామ్ అయితే వచ్చింది. ప్రివ్యూ ఫామ్ తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఒక క్యాప్చా అయితే అడిగింది. అక్కడ నుంచి ఆ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఫైవ్ టూ హండ్రెడ్ ఫీజు అయితే పే చేయాల్సి పే చేయాల్సి అయితే వచ్చింది. టూ హండ్రెడ్ ఫీజు అందరికీ, ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ అందరికీ అయితే టూ హండ్రెడ్ ఫీజు అయితే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ చేసుకునేటప్పుడు అందరూ ఖచ్చితంగా పే చేయాలి. ఇప్పుడు ఫస్ట్ టైం అప్లై చేసి ఎడిట్ చేసుకునేటప్పుడు టూ హండ్రెడ్ పే చేయాలి. లేదు మీరు సెకండ్ ఫస్ట్ టైం తర్వాత ఎడిట్ చేసుకున్న తర్వాత కూడా ఇంకా ఏమైనా మిస్టేక్ చేస్తుంటే సెకండ్ టైంలో మీరు ఎడిట్ చేసుకోవాలనుకుంటే అప్పుడు ఫైవ్ హండ్రెడ్ పే చేయాలన్నమాట. సెకండ్ టైం ఎడిట్ చేయాలనుకుంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన డేట్ లోపల చేయాలనుకుంటేనే. సరే, ఇంకా ఎవరైనా సరే దీనికైతే ఫీజు అయితే అందరూ పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thank you for.